అన్ని లైవ్లోనే అన్న రేట్లే చెప్తున్నాడు. దానికైతే 1,10,000, దీనికైతే 1,30,000. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm లో ఉన్నామండి, శంషాబాద్లో. అన్న, ఈ రోజు ఎన్ని గేదెలు వచ్చినాయి?
రెండు లోడ్ వచ్చినాయి.
రెండు లోడ్లు వచ్చినాయి. మొత్తం ఏ బ్రీడ్ అన్నా? haryana, గుజరాత్?
haryana హిసార్ నుంచి.
హిసార్ నుంచి అయితే లోడ్లు వచ్చినాయని చెప్తున్నారు. మొత్తం కూడా రెండు లోడ్ల haryana గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది ఎన్ని రోజులు డెలివరీ అయిందా, ఇది కాలేదా?
ఈయన వారం అవుతుంది అన్న.
వారం అవుతుంది. ఓకే, రెండో ఈతలో ఉంది.
సెకండ్ లాక్టేషన్, పూటకు 5 లీటర్ బండిలో రెడీ ఉంది.
బండిలో ఇప్పుడు ఇది అయితే మనకి బండిలో వచ్చింది. ఇది పూటకైతే 5 లీటర్లు ఇప్పుడు రెడీ ఉంది.
అవును,
ఓకే, బండిలో మొత్తం కూడా మన ఎన్ని వచ్చినాయినా మొత్తం 22 వచ్చినాయి మొత్తం టోటల్గా.
ఒక బండిలో 11, ఒక బండిలో 11, రెండు బండిలో 22.
బాయ్ పల్టా పల్టా 22 వచ్చినాయి. ఒక రెండు బండిలో మొత్తం 22 అయితే బఫెలోస్ వచ్చినాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు మనకి ఇదైతే 5 లీటర్ల పాల గ్యారంటీ ఏమైనా ఉందా మనకాడ?
పాల గ్యారంటీ రాయల్ డైరీలో ఎప్పటికీ.
ఎప్పటికీ.
పూటకు 5 లీటర్ ఇవ్వకుంటే మాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు.
ఓకే, అంటే మనం ఇవ్వకపోతే గేదె రిటర్న్ అయ్యే ఉన్నాయా?
గేదె తీసుకొని వేరే ఆయనకు నచ్చిన గేదె మళ్ళీ ఇస్తాం మేము.
ఇస్తాను. ఓకే, ఇది దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది పాల కెపాసిటీ ఎంత? ఇది రెండో ఈతలు ఉంది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, పాల
ఇప్పుడు దీనికి కూడా 4.5 5 ఉన్నాయి. ఈయన 4 డేస్ అవుతుంది అంతే,
4 డేస్ అవుతుంది. 4.5 5 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి అన్న.
రెడీ ఉంది.
అన్ని కూడా ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి? ఒక వారం అయిందా?
వారం లోపలన్న, వారం బండిలో 2-3 ఈనింది.
వారం లోపల అంతా.
దాని దుడ్డలు కూడా చచ్చిపోయిన బండిలో ఇంతే. మేము మ్యాక్సిమం సూడి బర్లు పచ్చి ఈని 2-3 రోజు ఈనేటివి తీసుకుంటాం మేము.
సూడిబోర్లు. ఓకే, తీసుకొస్తాం. ఓకే, ఇప్పుడు 22లో కూడా మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్న పాల కెపాసిటీ వచ్చేసి?
పూటకు 5 లీటర్ నుంచి 9 లీటర్ దాకా ఉంది అన్న.
ఓకే, పూటకి 5 లీటర్ల నుంచి 9 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా అన్ని కూడా ఇస్సార్ నుంచి వచ్చినాయనా?
అన్నీ సార్
అన్ని haryana హిసార్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే గేదెల లోడ్ అయితే వచ్చిందని చెప్తున్నారు. ఈ రోజు ఇప్పుడే దిగిందండి. లారీలు కూడా మీరు చూసుకోవచ్చు, వీడియోలో లారీలు కూడా కనబడుతున్నాయి. మొత్తం కూడా పాలు అయితే 5 నుంచి 9 లీటర్ల పాలు ఇచ్చేది పూటకు వచ్చేసి చెప్తున్నా. మీరైతే ఇక్కడ అన్న ఉండడానికి అంత ఉన్నాయా ఫెసిలిటీస్?
రూమ్ ఉన్నాయన్న, తిండి ఉన్నాయి, ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది
రూమ్ ఉన్నాయి. ఓకే, ప్రతి ఫెసిలిటీ అయితే ఉన్నాయండి. ఉండడానికి రూమ్స్, తినడానికి ఫుడ్ ఇట్లా అన్ని కూడా చూపిస్తామని చెప్తున్నారు. చూసుకోవచ్చు. రేట్ల విషయం కూడా అడుగుదాం అన్న. రేట్ల విషయానికి వస్తే రైతులు ఎంత అంటే రైతులు అడుగుతున్నారు ఎంత నుంచి ఎంత వరకు మన దగ్గర
అన్న. ఫస్ట్ అక్కడ ఉంది, ఫస్ట్ పడ్డా అది 1,20,000.
స్టార్టింగ్? ఓకే, స్టార్టింగ్ దా 1,25,000. ఓకే, ఫస్ట్ది.
ఇది పడ్డా ఇప్పుడు వస్తున్న లాస్ట్ 1,30,000.
ఇప్పుడు లాస్ట్ది 1,30,000. ఓకే,
అది ఇది ఉంది చూడు ఎర్ర పట్టది, అది 1,30,000.
సెకండ్ 1,30,000. ఓకే, 1,25,000.
ఇంకా ముంగలు పడితే 1,25,000.
ఓకే, అంటే మన స్టార్టింగ్ ఎంతనా? 1,20,000 నుంచా?
మా 1,10,000 నుంచి స్టార్ట్
1,10,000 నుంచి. ఓకే, 1,10,000 నుంచి మనకి ఎంతవరకు అన్నా? 1,50,000 వరకు ఉందా?
1,50,000 దాకా అన్న.
1,50,000 దాకా ఉంది. ఓకే, హై దొరకవు.
ఈ రేట్ haryana బర్రెలు దొరకవు.
అవును అవును. ఇదేనా
మా దగ్గర స్పెషల్ ఆఫర్ నడుస్తుంది.
అవునా?
పూటకు 7 లీటర్ ఆడ జోకిన అన్న, 3 ఈత బర్రె.
7 లీటర్లు జోకిరు. ఓకే, మూడో ఈత బర్రె. ఓకే, చూసుకోవచ్చు.
పూటకు 7 లీటర్
7 లీటర్లు. దాని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. హైట్ సైజ్ చూసుకోండి. మొత్తం haryana హిసార్ నుంచి అయితే లోడ్ దిగాయింది. ఇదైతే మనకి 7 లీటర్ల పాలు ఇచ్చిందని చెప్తున్నారు.
1,35,000.
1,35,000 చెప్తున్నారు. లైవ్లోనే రేట్లు చెప్తున్నాడు అన్న అయితే. మొత్తం అన్ని కూడా రాయల్ dairyfarm లో ఉన్నాం. లైవ్లోనే రేట్లు చెప్తున్నారు. దీని రేటు 1,35,000 చెప్తున్నారు.
మాట్లాడుకో కొంచెం అన్న, ఎక్కువ తక్కువ కాదు.
కొంచెం కొంచెం.
ఆల్రెడీ నేను మరీ తక్కువ చెప్తున్నా.
ఓకే
1 వీక్ అయింది ఎర్ర మైలా వేస్తున్న బర్రె చూడు.
ఓకే, వారం అయింది.
అన్ని బర్రెలు మా దగ్గర కచ్చరా వేసిన బర్రె ఉన్నాయి.
ఓకే, లేదు.
ఒక బర్రె కూడా 10 డేస్ మీద లేదు.
ఓకే, అన్నీ కూడా మనకైతే మొత్తం కూడా అన్ని కూడా పాలిచ్చే గేదెలు అయితే అన్న మొత్తం పాలిచ్చే గేదెలేగా, అన్ని దూడలు అన్ని సేఫ్గా వచ్చినాయి.
కొన్ని చచ్చిపోయినాయి అన్న.
కొన్ని చచ్చిపోయిన దారిలో. ఓకే, మిగతా అన్ని కూడా సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. చూసుకోవచ్చు, మొత్తం కూడా haryana ఇస్సార్ నుంచి అయితే గేదెలు లోడ్ దిగాయని చెప్తున్నారు. మొత్తం కూడా 2 లోడ్ల గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము.
మహేష్ ये पाली लाओ, बीच के वाले सिंगड़ी वाली
పాల గ్యారంటీ కూడా ఉందని చెప్తున్నారు. ఇంటి దగ్గర అయితే పాల గ్యారంటీ కూడా ఉందని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి.
धूल सिंह की बांडी भी लेके आओ, बांडी के बाजू वाली भी लाओ।
1,10,000 నుంచి 1,50,000 వరకు రేట్లు ఉన్నాయి. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రొమ్ములు చూసుకోండి. దారాలు మేము చెప్పేది కాదు, వాళ్ళు చెప్పేది కాదు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. వీటి రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. మనకి haryana అయితే హిసార్ నుంచి వచ్చాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,10,000 నుంచి స్టార్టింగ్ 1,50,000 వరకు ఉన్నాయి. Depends on quality.
ఈ పడ్డ దగ్గర 6.5 7 లీటర్ జోకిన అన్న.
ఓకే, 6.5 7 లీటర్లు పడ్డ జోకీర్ ఆల్రెడీ. ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అందాదా?
ఏని 1 వీక్ అయింది.
వారం అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే,
1,10,000 అన్న రేటు.
1,10,000, 1,10,000 గేదె ఇదే అండి. అన్న స్టార్టింగ్ ఇదే 1,10,000 మన దగ్గర ఇదే.
ఇదే ఇదే ఉన్నాయి.
ఓకే, 1,10,000 గేదె అయితే ఇదే. ఇప్పుడైతే ఎన్ని పాలు చూసుకోవచ్చు? 5 5 చూసుకోవచ్చా? 6 6 5 5 అయితే గ్యారంటీ ఉన్నాయి ఇక్కడైతే.
కన్ను మూసుకొని చూసుకోవచ్చు 5 5
ఇదన్నా
అన్న. ఈ బర్రె దగ్గర 7 లీటర్ చూసిన పూటకు.
7 లీటర్లు మీరు చూసిరు పూటకు వచ్చేసి. ఓకే, 7 లీటర్స్ అయితే చూసినాం అని చెప్తున్నారు. ఇప్పుడు ఎన్ని పాలు ఉన్నాయన్న? 7 లీటర్లు మన దగ్గరికి 6 మీద ఉంటుంది.
ఇప్పుడు కూడా 6 మీద ఉంటుంది.
ఓకే, ఇదన్నా రేట్ ఎంతనా?
1,30,000 అన్న.
1,30,000. ఓకే, చూసుకోవచ్చు. అన్ని లైవ్లోనే అన్న రేట్లే చెప్తున్నాడు. దానికైతే 1,10,000, దీనికైతే 1,30,000. అటు ఇటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు.
ఈ పడ్డా చూడన్న, కచరా వేస్తున్నా.
ఇదన్నా ఖర్చు. అవును అవును, 4 డేస్ దూడ దూడ అవును, దూడ కూడా ఉంది.
4 డేస్ డెలివరీ అయింది, ఓన్లీ 4 డేస్. క్వాలిటీ చూడు.
రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. సార్ ఇదెంతనా రేటు?
ఇది 1.30 అన్న.
1.30. ఓకే, 1,30,000. ఇప్పుడు పాలైతే మనం 6 6 7?
లే ఇప్పుడు 4 4 జున్ను పాల మీద ఉన్నాయి.
4 జున్ను పాల మీద ఉంది. డెలివరీ అయ్యి మనకి 3 డేస్ అన్న, మూడు రోజులు అవుతుందని చెప్తున్నారు.
అన్న 3 డేస్.
దూడ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 1,10,000 నుంచి మనకి 1,20,000 ఉంది, 1,30,000 ఉంది, 1,40,000, 1,50,000 కూడా ఉంది. మొత్తం కూడా క్వాలిటీని బట్టి ఉంటుందండి రేట్ వచ్చేసి. అన్న
ఇది గుజరాత్ది అన్న,
గుజరాత్. ఓకే, మన దగ్గర రెండు ఉన్నాయి అయితే, haryana గుజరాత్ రెండు బ్రీడ్స్ ఉన్నాయి.
రెండు ఉన్నాయి. అవును, ఇది నిన్న దిగిన లోటు, ఇవాళది కాదు.
నిన్న దిగింది. అచ్చా, నిన్న దిగింది.
ఇది గుజరాత్ది. దీని దగ్గర 5 5 లీటర్స్ రెడీ ఉన్నాయి.
5 5 లీటర్ రెడీ ఉన్నాయి.
1,10,000.
1,10,000 తేడా ఉంటుంది.
గుజరాత్ haryana లో చాలా తేడా ఉంటాయన్న.
ఓకే
haryana అంటే 24 క్యారెట్, గుజరాత్ అంటే 22.
ఓకే, 22. ఓకే,
haryana రేట్ వేరే ఉంటుంది, గుజరాత్ రేట్ వేరే ఉంటాయి.
వేరే ఉంటుంది. ఓకే,
కానీ మా దగ్గర ప్రస్థానం మార్కెట్ నుంచి 20,000 రేట్ తక్కువ ఉంది.
తక్కువ ఉంది. ఓకే అవునా?
మేము ఒకటే మాట చెప్తా, మా దగ్గర కొన్న ముందు తిరిగిరా, సర్వే చేసిరా, బయటి రేట్ చూసుకొని లాస్ట్ మా దగ్గర వచ్చేసేయి.
ఓకే
మా దగ్గర బయటి నుంచి తక్కువ ఉంటేనే తీసుకో, లేకుంటే ఇడిచిపెట్టు.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. ఇంకో కొన్ని buffalo తీసుకొచ్చారు అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది 3 ఇతా ఉన్నా, పూటకు 7 లీటర్.
మూడో ఈతలు ఉంది. haryana, ఇది haryana.
haryana ఇవాళ దిగినాయి.
ఓకే, haryana నుంచి పూటకి 7 లీటర్. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
పూటకు 7 లీటర్ చూసిన.
4 రొమ్ములు కూడా చూసుకోండి. పల్టా బాయ్ పల్టా. ఇప్పుడైతే మనకి ఎన్ని రోజులు అయిందని అందాజ అది డెలివరీ అయ్యి 10 డేస్ అవుతుంది.
10 డేస్ అన్న అంతే.
ఓకే, ఇదేనా? ఇది వచ్చేసి తులసూరు పే.
ఇది తులసూరు పెయ్యి అన్న, ఇది కూడా కచరా వేస్తున్నా చూడు.
ఓకే, అవును అవును.
తులసూరు పెయ్యి 5.5 5 లీటర్ దీని దగ్గర చూసిన.
ఓకే, అది ఎంత ఉంటుందన్న రేటు తులసూరు పే? అది 1.20.
1.20.
ఓకే, అన్నీ కూడా మనకి తక్కువనే రేట్లు ఉన్నాయండి. 1,10,000, 1,20,000, 1,30,000 అన్నీ కూడా. అన్న దీనిది ఒకటి
ఇది కూడా తులసూరే అన్న, అవతలది తులసూలే.
తులసూరేనా? ఓకే, పాలు పాలనా? పాలు
పాలు దాని పాలు కూడా పూటకు 4.5 5 ఉంది.
పూటకు 4.5 5 లీటర్ల పాలు ఇచ్చేది. అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ఒకసారి చెప్పండి అన్న. పాలు 5-5 లీటర్ల, 6-6 లీటర్ల చూడు.
ఈ పడ్డా చూడన్నా,
అవును, ఈ క్వాలిటీ చూసుకోవచ్చు పడ్డా. అన్న ఇది ఎన్నో ఈత ఉంటుందని అన్నదా?
ఇది కూడా సెకండే.
సెకండ్ ఈత. దాని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది చూసుకోండి. రెండో ఈత గేదె ఇది చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి మనకి ఎక్కడైనా కూడా. దాని పాలు రొమ్ములు కూడా చూసుకోండి, దారాలు చూసుకోండి.
145 అన్న, 7 లీటర్ రెడీ ఉంది దాని దగ్గర.
145 రేట్. 7 లీటర్లు రెడీగా ఉంది. 1,45,000 చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్న ఎన్నో ఈత ఉంటుందని అందాది ఇది?
మ్యాక్సిమం 3 ఉంటాయన్న.
మూడు ఈత ఉంటుంది. ఓకే, అన్నీ కూడా మన దగ్గర first second third lactation buffaloes ఉంటాయి.
అంతే అంతే.
haryana గుజరాత్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు.
అవునండి.
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి మనకైతే రేట్ అనేది ఉండడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి, పాలు చెక్ చేసుకోండి. ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్న అయితే చూసుకుంటామని చెప్పారు. చూసుకోండి అన్న దీని గురించి ఒకసారి.
సెకండ్ లాక్టేషన్ పడ్డానా?
రెండో ఈత పడ్డాయి ఇది చూసుకోవచ్చు. ఈ క్వాలిటీ బాగుందండి. గేదెలు అయితే చూసుకోండి. దీని అడ్డర్ క్వాలిటీ అయితే సైజ్ అయితే చూసుకోవచ్చు.
అరుణ్ ये दोनों जाफरिया भी लाओ.
నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. haryana గుజరాత్ రెండు బ్రీడ్లు అయితే అమ్మకానికి ఉన్నాయండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 1,10,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి రేట్లు వచ్చేసి. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని రింగ్ చూసుకోండి, చిన్న రింగు దీన్ని. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. మొత్తం కూడా బొఫెలోస్ అయితే సేల్కున్నాయండి. రెండు లోడ్లు haryana గేదెలు అయితే ఈరోజు దిగాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు, చూసుకోవచ్చు.
జాఫరాబాది
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. జాఫరాబాద్ కూడా ఉన్నాయండి. బన్నీ ఉన్నాయనా?
బన్నీ మేరే గుజరాత్ haryana.
గుజరాత్, haryana. ఓకే, మూడు బ్రీడ్లు అయితే ఇక్కడైతే అమ్మకానికి ఉన్నాయి. దీని గురించి ఒకసారి అడుగుదాం అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇక్కడ ఈనింది 3 రోజు అయింది అంతే.
3 రోజులు అయింది ఇక్కడ మన రాయల్ dairyfarm లో డెలివరీ అయింది ఇది. దీని పాల కెపాసిటీ జున్ను పాలు 4.5.
జున్ను పాలు ఇప్పుడు 4.5 ఉంది, 4 4.5.
ఓకే ఓకే, 4, 4.5 అయితే యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుంది అందాదా?
7 లీటర్ ఇవ్వాల లెక్క ప్రకారం.
7 లీటర్లు ఇవ్వాలి పక్క. ఓకే, 7 లీటర్లు అయితే పాలు ఇచ్చే గేదని చెప్తున్నారు. పర్ టైం వచ్చేసి ఇప్పుడైతే 4, 4.5 అయితే జున్ను పాలు ఇస్తుంది. ఇక్కడ పాలు చెక్ చేసుకోండి, తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు అన్న. అయితే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. జాఫరాబాద్లో రేట్ ఎట్లా ఉన్నాయి?
ఇది 130 అన్న, 1,30,000.
130, 1,30,000. ఓకే, 1,30,000 అయితే చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 7 లీటర్ల పాలు చెప్తున్నారు, 1,30,000.
ఇది బండిలో ఈనింది అన్న.
బండిలో డెలివరీ అయిందా? ఓకే, ఇది కూడా మనకి జాఫరాబాద్ గుజరాత్.
అవును అవును, 5 లీటర్స్ రెడీ ఉంది.
5 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అందాది ఇది?
4 డేస్ అంతే.
4 రోజులు అయింది అంతే. ఓకే, 4 డేస్ అవుతుంది అంతే. ఇది పాలు ఎన్ని ఇస్తుంది ప్రజెంట్ ఇప్పుడు?
పాలు 6 6 లీటర్స్ ఈజీ ఇస్తాయి. ఇప్పుడు 4 లీటర్స్ ఉంది అని.
4 లీటర్లు జున్ను పాలు ఉన్నాయి. ఓకే, 6-6 లీటర్లు పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. రేట్ ఎంత ఉంటుంది దీనిది?
1.30.
1.30. ఓకే, 1,30,000 చెప్తున్నారు. అన్నీ కూడా రేట్లు అయితే 1,10,000, 1,20,000, 1,30,000, 1,50,000 లాస్ట్ అండి. అన్న దీని గురించి ఒకసారి.
ఇది 1 వీక్ అయింది ఈయన.
వారం అవుతుంది డెలివరీ అయ్యి.
నిన్న దిగిన ఈ లోటు కూడా 4 4 4.5 రెడీ ఉంది, 1,10,000.
నిన్న కూడా 1,10,000. ఓకే, 4.5 ఇప్పుడు రెడీగా ఉంది. 1,10,000 చెప్తున్నారు. రేట్ వచ్చేసి 15 రోజులు అవుతుంది.
ఇది ఈయన 15 రోజు అవుతుంది, 1,00,000 రూపాయలు.
ఓకే, 1,00,000 రూపాయలు.
5 లీటర్ ఉంది, 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. ఓకే, 5 లీటర్లు ఉంది, 1,00,000 రూపాయలు చెప్తారు. చూసుకోవచ్చు.
ఇది కూడా 4.5 4 ఉన్నాయి బండిలో ఈనింది.
4.5 బండిలో డెలివరీ అయింది, 1,00,000 రూపాయలు.
ఇది కూడా 1,00,000 రూపాయలు.
ఓకే, ఓకే, 1,00,000 రూపాయలు రేట్ చెప్తున్నారండి. మనకైతే ఇక్కడ 1,00,000 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది, 1,50,000 వరకు ఉంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి ఎక్కడైనా కూడా.
బన్నీ.
బన్నీ, ఓకే, ఇవన్నీ బన్నీ.
బన్నీ గుజరాత్,
మన దగ్గర బన్నీ ఉన్నాయి, అట్లాగే జాఫరాబాద్ ఉన్నాయి, murra ఉన్నాయి, మూడు ఉన్నాయి, మూడు బ్రీడ్లు ఉన్నాయి.
జాఫరాబాదీ ఉంది, haryana మూడు ఉన్నాయి. ఎప్పటికీ రాయల్ డైరీలో 50 బఫెలోస్ ఉంటాయన్న.
ఓకే, ఎనీ టైం 50.
ఎనీ టైం 50 ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయని అందాది ఇప్పుడు మన మొత్తం రాయల్ dairyfarm లో?
ఇప్పుడు 53, 54 ఉంది.
54. ఓకే
ఎల్లుండి మళ్ళీ 2 జాఫరాబాదీ లోడ్ కూడా దిగుతున్నాయి.
ఓకే, ఎల్లుండి కూడా వస్తున్నాయి. అన్న వీటి గురించి ఒకసారి చెప్పరా, ఈ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెల గురించి.
ఈ ఒకటి నెంబర్ దగ్గర 5 5 లీటర్స్ రెడీ ఉంది.
ఇప్పుడు 5-5 లీటర్లు రెడీగా ఉన్నాయి.
దీని దగ్గర
ఓకే, ఇప్పుడు నిన్న వచ్చిన అన్న లోడ్ ఇది బన్నీది 3 డేస్ ముందు వచ్చింది.
ఇది 3 డేస్ ముందు వచ్చినాయి.
ఓకే, ఎన్ని లీటర్ల పాలన్నా 5-5 రెడీ ఉన్నాయి.
5 5 రెడీ ఉన్నాయి. 1.30 రేట్ అది.
1.30 రేటు, అన్ని లైవ్లోనే చెప్తున్నారు రేట్ వచ్చేసి. ఇదేనా దీని గురించి ఒకసారి?
దీని దగ్గర 5.5 6 ఉంది తయారు.
5.5 6 లీటర్లు. ఓకే, 1.30,
ఇది కూడా 1.30. దీని దగ్గర 4 4.5 ఉన్నాయి.
4 4.5. ఓకే, 1,00,000 రూపాయలు.
1 lakh rupees.
ఓకే, 6 లీటర్స్ ఇప్పుడైతే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
6 లీటర్స్ రెడీ ఉంది.
అన్న ఎన్నో అయితే ఉంటుంది అనేది అందాదా?
ఇది 2 ఉంటాయి అన్న,
రెండు ఈత. ఓకే, రెండు ఈత ఉన్నాయి. ఇప్పుడైతే 6-6 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి, తయారుంది.
తయారు ఉంది.
ఓకే, 1.30.
ఇది కూడా 1.30.
ఓకే, 1,30,000 చెప్తున్నారు.
ఇది 3 4 ఈత ఉంటాయన్న.
4 ఈత ఇదైతే. ఓకే, ఇది పాలు
దీని దగ్గర 5 5 లీటర్ తయారుంది.
5-5 లీటర్లు తయారున్నాయి.
1,10,000.
1,10,000 చెప్తున్నారు.
ఈ పడ్డ 2 ఈత పడ్డా 5 5 లీటర్ తయారుంది.
రెండో ఈత పడ్డాయి ఇది
120, 1.20.
120. ఓకే, 1.20 చెప్తున్నారు. 5-5 లీటర్ పాలు.
ఇది కూడా 2 ఈత అన్న, 5 లీటర్ రెడీ ఉంది.
రెండో ఈత. ఓకే, 1.40, 5 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
1.40.
1.40, క్వాలిటీని బట్టి రేటు. ఇదే
ఈ పడ్డ కూడా 5 లీటర్ రెడీ ఉంది. వారం అయింది ఈయన అంతే. 140, 1.40.
1.40. హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే అన్న ఇంకా పెరుగుతాయి రేట్లు, పాలు అయితే పెరుగుతుంటాయి.
రేట్ పార్ పెరిగితే రేట్ పెరగు, ఇదే రేట్ చెప్పిన రేటు.
రేట్ అయితే ఇదే రేటు. ఓకే
ఈ సెకండ్ లాక్టేషన్ పడ్డా బండిలో ఈనింది 1,00,000 రూపాయలు.
ఓకే, 1,00,000 రూపాయలు. ఓకే, స్టార్టింగ్ అయితే మనకు 1,00,000 రూపాయల నుంచి ఉన్నాయి.
అవును.
ఓకే, ఇవేనా?
ఈ పడ్డ కూడా ఇది కూడా 1,20,000.
1,20,000. పాల కెపాసిటీ అందాదా?
6 లీటర్ ఇస్తుంది అన్న.
6 లీటర్ ఇస్తుంది. ఓకే,
20 దీని దగ్గర ఇప్పుడు ఈ కండిషన్లో కూడా 3.5 4 ఉన్నాయి పాలు.
1,00,000. ఓకే, 3.5-4 లీటర్ పాలు ఇస్తుంది. ఓకే, ఇదేనా?
ఇది 5 5 లీటర్స్ రెడీ ఉంది. 120
120. ఓకే, 5-5 లీటర్లు రెడీ ఉంది. ఇంకా పాలు పెరగచ్చు, మనం వేసుకునే దానాన్ని బట్టి ఉంటుంది.
పెరుగుతూ. ఇప్పుడు దానా తిండి అలవాటు కావాలంటే 15 డేస్ అయితే ఎట్లానే
15 డేస్ అవుతుంది. ఓకే, 15 రోజులు పోయినాకైతే రైతు దగ్గర అయితే సెట్ అయిపోతాయి.
స్టార్ట్ అవుతాయి.
ఒకవేళ ఇన్కేస్ సెట్ కాకపోతే మన దగ్గరికి తీసుకురావచ్చు, మళ్ళీ వేరే బర్రె ఇస్తుంది.
మేము రావచ్చు, మేము వేరే బర్రె ఇస్తా, టెన్షన్ ఏం లేదు.
ఓకే, మనకైతే రిటర్న్ పాలసీ కూడా మన రాయల్ dairyfarm లో
ఖచ్చితంగా ఎప్పటికీ ఉంటుంది. రాయల్ డైరీలో రిటర్న్ పాలసీ ఎప్పుడూ ఉంటాయి.
ఎప్పటికి ఉంటుంది. ఓకే, స్టార్టింగ్ అయితే 1,00,000 రూపాయల నుంచి ఉన్నాయండి, 1,50,000 వరకు ఉన్నాయి. 5 లీటర్ల నుంచి 9 లీటర్ పాలు ఇచ్చే పర్ టైం వచ్చేసి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అని ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్తే 9100070100.
9100070100.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీకు వాట్సాప్ లొకేషన్ కావాలన్నా వేస్తారు. అట్లాగే మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా అన్న అయితే చెప్తాడు. అన్న thank you very much అన్న. నేరుగా రావచ్చండి. ఇక్కడ 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. బన్నీ ఉన్నాయి, అట్లాగే murra ఉన్నాయి, అట్లాగే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
లక్ష రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. లక్ష రూపాయల నుంచి 1,50,000 వరకు గేదెల రేట్లు ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళైతే వచ్చి అయితే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.